ఇతను రాజుగా పుట్టాడు. ఒక యుద్ధవీరుడిలా ఎదిగాడు. తన తపశ్శక్తితో స్వర్గాన్నే కంపింపజేశాడు. ఇతని పేరు చెప్పగానే మనకి కోపము ఆవేశం మట్టుకే గుర్తొస్తాయి. అతనే Vishwamitra ఉడు. అయితే ఈ Vishwamitra ఉడు మనకి చేసిన మేలు ఏంటో తెలుసా? మనకి గాయత్రి మంత్రాన్ని అందించిన ఒక మహా ఋషి ఈయన. ఎలాగైనా Vasishthudiపై పై చేయి సాధించాలి అన్న ఒక కోపము, ఆవేశము, పట్టుదలతో ఇతను ఇంకా ఇంకా గొప్పగా తపస్సు చేస్తాడు. అతను కూడా Brahmarshi అవ్వాలి Vasishthudiలాగా అని భావిస్తాడు. బ్రహ్మర్షిత్వాన్ని పొందే ఇతని ప్రయత్నం ఎన్నోసార్లు విఫలమవుతూ ఉంటుంది. ఇతని తపస్సు ఎన్నోసార్లు భంగం అవుతూ ఉంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ పట్టుదలతో ఇతను బ్రహ్మర్షిత్వాన్ని పొందాలి అని ప్రయత్నం తను కొనసాగిస్తూనే ఉంటాడు. ఆఖరికి బ్రహ్మర్షిత్వాన్ని పొందుతాడు. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రునిగా అవతరించినప్పుడు Vasishtha మహర్షితో కలిసి శ్రీరామచంద్రుని జీవితాన్ని తీర్చిదిద్దిన ఘనత ఈయనది. ఈ Vishwamitra ఉడు రాజుగా పుట్టి మహర్షిగా ఎదిగాడు. తను లోభం నుండి తపస్సు వైపుకి మరలాడు. మరి ఇతనే మనందరికీ గాయత్రి మంత్రాన్ని అందించిన ఒక గొప్ప మహర్షిగా ఉన్న ఈయన్ని మనం అతని కోపం, ఆవేశం వల్ల గుర్తుంచుకుంటామా, లేకపోతే అతను విశ్వానికి ఒక ఫ్రెండ్గా, ఒక మిత్రుడిగా చేసిన మేలుని గుర్తిద్దామా? ఇది మనం ఆలోచించుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియచేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.